ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాం మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానంద లహరిలోని 53వ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తున్నారంటే, మహాదేవుని నెమలిగా భావించి శంకర్లు ఈశ్వరుని ఇలా స్తోత్రం చేశారు. ముందుగా శ్లోకం అయితే మనము విందాము. ఆకాశేన శిఖీ సమస్త ఫణినాం నేత్రా కలాపినత నుర్గ్రాహి ప్రణవోపదేశ నినదైః కేకీతి యోగీయతే శ్యామం శైల సముద్భవాం ఘనరుచిం దృష్ట్వా నటంతం ముదా వేదాంతోపవనే విహారరసికం తం నీలకంఠం భజే. ఈ శ్లోకానికి పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, ఆకాశేన శిఖీ సమస్త ఫణినాం నేత్ర కలాపి నతానుగ్రాహి ప్రణవోపదేశ నిధనైః కేకి ఇతి యః గీయతే శ్యాం శైల సముద్భవాం ఘనరుచిం దృష్ట్వా నటంతం ముదా వేదాంతోపవనే విహారరసికం తం నీలకంఠం భజే. టీకా గురించి మనం విందాం. యహ ఏ శివుడు, ఏ నెమలి, ఆకాశేన ఆకాశము చేత, సిఖి శిఖండము కలవాడును శివుడు, వ్యోమకేశుడు. నెమలికి నెత్తిపై శిఖండము ఉంటుంది కాబట్టి నెమలి సిఖి. సమస్త ఫణినాం అన్ని సర్పములకును నేత్ర నాయకుడైన వాసుకి చేత, కలాపి అలంకారము గలవాడును శివుడు వాసుకి భూషణుడు. నెమలి పింఛమునకు కలాపము అని పేరు. కలాపము కలది కావున నెమలి కలాపి అనబడుతుంది. నతానుగ్రాహి, నత ప్లస్ అనుగ్రాహి, నత నమ్రములైన వారిని అనుగ్రాహి అనుగ్రహించి స్వభావము గలవాడు ఈశ్వరుడు. ఈశ్వరుడు ఆశ్రితులను అనుగ్రహిస్తాడు. నెమలి వంగి నడిచే వారిని, నెమలి వంగి నడిచే వారిని అనుసరిస్తుంది. ప్రణవోపదేశ నిధనైహి, ప్రణవ ఆ ఓంకారము యొక్క ఉపదేశ నిధనైహి ఉపదేశ ధ్వనుల చేతను, కేకీ ప్లస్ ఇది క్రేంకార ధ్వని కలవాడు ఈశ్వరుడు. నెమలి కూతలకు కేకలని పేరు. షడ్జస్వరమనియు నెమలి ధ్వనికి పేరు. అది ఉచ్చైర్నాదమనిచే ఓంకార ధ్వని పోలి ఉంటుంది. అటువంటి కేకలు గలది కాబట్టి నెమలికి కేకి అని పిలువబడుతుంది. కేకి అనియు గీయతే స్తుతింపబడుతుందో, శ్యామం నల్లని వర్ణము కలదియు, శైల సముద్భవాము పర్వతమునకు పుట్టినది, హిమవంతుని కూతురును అయిన ఘనరుచి మేఘము యొక్క కాంతి వంటి కాంతి గల పార్వతిని దృష్ట్వా సూచి ముధ సంతోషంతో నటంతం నటించేవాడును నృత్యము చేయునదియు వేదాంతోపవనే వేదాంత ఉపనిషత్తులు అనే ఉపవనే విద్యావనమునందు విహార రసికం విహరించుట యందు ప్రీతి కలవాడును శివుడు. ప్రీతి కలది అయిన నెమలిని తమ్ ఆ నీలకంఠం నల్లని కంఠము గల శివుడు అనే నెమలిని భజే సేవిస్తాను అర్థం. అయితే ఈ శ్లోకం తాత్పర్యం ఏంటంటే, నెమలి శిఖండము కలది కాబట్టి సికి అని, కలాపము అనగా పింఛము కలది కాబట్టి కలాపి అని, కేక ధ్వని చేస్తుంది కాబట్టి కేకి అని పేర్లు పొందింది. ఈశ్వర, నీవు కూడా ఆకాశం చేత సికి శిఖ కలవాడును యు వాసుకి చేత కలాపియు భూషణము కలవాడును కేకియును అయినావు. ఇది గాక నెమలి పర్వతం మందు పుట్టిన మేఘకాంతిని చూసి ఆనందంతో నృత్యం చేస్తుంది. నీవు కూడా హిమత్ పర్వతమందు ఉదయించి మేఘకాంతితో ఒప్పి ఆ శ్యామల అమ్మను చూసి ఆనంద నృత్యాన్ని చేస్తావు. నెమలి ఉద్యానవన మందును నీవు ఉపనిషదుద్యానమునందును ఆనంద సంచారం చేస్తావు. నెమలియును నల్లని కంఠము గల నీవును నీలకంఠులే మొత్తంపై హోమకేశుడును నాగభూషణుడు ప్రణవోపదేశంతో భక్తులను అనుగ్రహించువాడును పార్వతీ వల్లభుడును వేదాంత వేద్యుడును అయిన నీలకంఠుని భజిస్తానని సారాంశం. ఇక్కడ వివరణ అయితే మనం ఆకాశము చేత శిఖ గలవాడు, సర్పరాజైన వాసుకి ఆభరణంగా గలవాడు, నమ్రత గలవారని అనుగ్రహించువాడు, ప్రణవనాదము చే కేకి అని గానము చేయవాడు, నీలవర్ణము కలిగి మెరుపు వంటి కాంతి గల పార్వతిని చూసి సంతోషించి నాట్యం చేసేవాడు, వేదాంతమనే ఉద్యానవనంలో విహరించడంలో అనురాగం గలవాడు అయిన నీలకంఠుని సేవిస్తున్నాను. శంకర్లు ఈ శ్లోకంలో పరమేశ్వరుని నెమలిగా పోల్చి స్తోత్రం చేశారు. ఈశ్వరుడు విషాన్ని కంఠంలో ఉంచుకున్నాడు. అందువల్ల శివుడు నీలకంఠుడు, నెమలిని కూడా నీలకంఠమే. ఈశ్వరునిలోను నెమలిలోను కొన్ని సమాన ధర్మాలు కనబడతాయి. అందుకే శంకర్లు ఈశ్వరుని నెమలిగా సంభావించి స్తోత్రం చేశారు. దృశ్యాదృశ్య ప్రపంచంలో సర్వత్రా ఈశ్వరుని చూడగలగడమే భక్తుల ధ్యేయం. అందుకే శంకర్ నెమలిలో ఈశ్వరుని చూశారు. నీలకంఠంలో నీలకంఠుని దర్శించి భజించారు. ఈశ్వరుడు వ్యోమకేశుడు, ఆకాశమే ఆయన కేశపాసం, శివునికి ఆకాశం శిఖం కాబట్టి ఆయన సిఖి, నెమలికి కూడా సిఖి ఉంటుంది. అందువల్ల నెమలి కూడా సిఖి. శివునకు సర్పరాజు వాసుకి ఆభరణము, ఆభరణాన్ని కలాపము అని కూడా పిలుస్తారు. అందువల్ల శివుడు కలాపి, నెమలికి కలాపము కూడా అనగా పింఛం ఉంటుంది కాబట్టి నెమలి కూడా కలాపి. శివుడు భక్తుల మురుక్కులను గ్రహించి వారిని అనుగ్రహిస్తూ వారికి ప్రణవ మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఆ ఉపదేశ ధ్వనులతో క్రేంకారవాలతో ఈశ్వరుడి కేకి నెమలి కూడా మనోజ్ఞనాదాలు వెలువరుస్తుంది కాబట్టి అది కూడా కేకి. ఈ విధంగా శివుడు నెమలిలో సికి కలాపి కేకి అనే సమాన ధర్మాలు ఉన్నాయి. అలాగే పార్వతీమాతలో ఆడు నెమలితనం కనపడుతుంది. పార్వతీ శ్యామల వర్ణం కలది, మేఘం వంటి కాంతి కలది. ఆమె పుట్టినిల్లు పర్వతం.
ఈ మూడు లక్షణాలు ఆడు నెమలిలోనూ ఉంటాయి. కాబట్టి పార్వతీమాతను ఆడు నెమలిగా భావించారు. ఆడు నెమలిలా ఉన్న పార్వతీమాతను చూసి ఈశ్వరుడు ఆనందంతో పరవశించి నృత్యం చేస్తాడు. ఆడు నెమలిని చూసిన మగ నెమలి కూడా ఆనందంతో చిత్రంగా గంతులేస్తుంది. ఈ విధంగా ఆ విధంగా పార్వతీ పరమేశ్వరుల జంటలో నెమలి దంపతులు జంటలు గల లక్షణాలు స్ఫురిస్తాయి. పార్వతీ పరమేశ్వరులు ప్రకృతి పురుషులుగా ఏకరూపంతో ఏకభావంతో వేదాంతాలనే ఉద్యానవనంలో విహరించే రసికులు. నెమళ్ల జంటకు కూడా ఉద్యానవన విహారం అంటే గొప్ప ప్రేమ. ఈ విధంగా సర్వవ్యాపి అయిన ఈశ్వరుని సర్వత్రా దర్శించడంలో భాగంగా నెమలి జంటలు శివుని దర్శించి శంకర్లు నీలకంఠుని ఉపాసిస్తారని చెప్పారు. తర్వాత మనము శ్లోకానికి ప్రతిపాదనకి అయితే అర్థమైతే మనము విందాం. ముందుగా మొదటిది విందాము. ఆకాశేన శిఖి సమస్త ఫణినాం నేత్రాకలాపి. ఆకాశేన శిఖి, ఆకాశము ఈశ్వరునకు శిఖ అనగా జటాజూటము శిఖ గలవాడు కాబట్టి ఈశ్వరుడు శిఖ అయ్యాడు. నెమలికి తలపై శిఖ ఉంటుంది కాబట్టి నెమలి కూడా శిఖి. ఈ శ్లోకంలో ఈశ్వరుడు నెమలిగా కూర్చి స్తోత్రం చేశారు. అంటే ఈశ్వరులో నెమలను ఒకే లక్షణాలు ఉండాలి. పైన చెప్పిన విధంగా నెమలి సిఖి, ఈశ్వరుడు సిఖి. సమస్త ఫణినాం అంటే పాపములు పాములు అన్నింటికీ నేత్ర అనగా ప్రభువైన వాసుకి ఈశ్వరునకు కలాపం అనగా అలంకారం. కాబట్టి ఈశ్వరుడు కలాపి అంటే కలాపం గలవాడు అయ్యాడు. నెమలికి కలాపము అనగా పింఛం ఉంటుంది కాబట్టి నెమలి కూడా కలాపి. తర్వాత నతానుగ్రాహి ప్రణవోపదేశ నిధనైహి కేకీతి యో గీయతే. ఈశ్వరుడు నతానుగ్రాహి, నత ప్లస్ అనుగ్రాహి అంటే నమ్రతతో సేవించే వారిని అనుగ్రహిస్తాడు. నెమలి కూడా వంగి నడిచే వారిని అనుసరిస్తుంది. కాబట్టి నెమలి కూడా నతానుగ్రాహి ప్రణవోపదేశ నిధనైహి, ప్రణవ ప్లస్ ఉపదేశ నినాదములు ఓంకార మంత్రాన్ని ఈశ్వరుడు భక్తులకు ఉపదేశించేటప్పుడు వచ్చే ధ్వనులు కేకాధ్వనులు. అందువల్ల ఈశ్వరుడు కేకి, నెమలి కూడా కేకి అని కూస్తుంది. కాబట్టి నెమలి కూడా కేకి. ఈ విధంగా సిఖి, కలాపి, కేకి అనే సమాన ధర్మాలు శివుడిలోను నెమలిలోను కనబడుతూ ఉన్నాయి. తర్వాత శ్యామం శైల సముద్భవాం ధనురుజం దృష్ట్వా నటంతం ముదా. ఈశ్వరుడు ముద అనే సంతోషం అంటే సంతోషంతో, నటంతం అంటే నాట్యము చేస్తాడు. దేన్ని చూసి ఆయన నాట్యం చేస్తాడో చెప్పాడు. శ్యామం అంటే నల్లనిది, శైల సముద్భవం అంటే పర్వతపుత్రి అయిన వంటి కాంతి గల పార్వతిని చూసి శివుడు సంతోషంతో నృత్యం చేస్తాడు. ఈశ్వరుడు నీలవర్ణము గలది, మెరుపు వంటి కాంతి గలది అయిన పర్వతపుత్రిని చూసి ఆనందంతో నృత్యం చేస్తాడు. కాగా మగనెమలి కూడా నీలవర్ణం గల మేఘంలోని మెరుపుని చూసి సంతోషంతో నాట్యం చేస్తుంది. ఈ విధంగా నెమలిలోను శివునిలోను సమాన ధర్మం ఉంది. తర్వాత వేదాంతోపవని విహార రసికంతం నీలకంఠం భజే.
వేదాంత ప్లస్ ఉపవనే అంటే ఉపనిషత్తులని ఉద్యానవనం యందు విహార రసికం అంటే విహారం చేయడంలో ఆసక్తి గలవాడైన తం నీలకంఠం అనగా ఆ నల్లని కంఠం గల శివుని నెమలిని భజే అనగా సేవిస్తానని అర్థం. ఈశ్వరుడు ఉపనిషత్తులనే ఉద్యానవనంలో విహరించడంలో రసికుడు, నెమలి కూడా ఉద్యానవనంలో విహరించడంలో రసికత ఉంది, రసికత కలది. ఈశ్వరుడు నీలకంఠుడు, నెమలి సైతము నీలకంఠము. ఆలాహలం ఈశ్వరుని కంఠంలో ఉండడం వల్ల ఆయన నీలకంఠుడు అయ్యాడు. నెమలి కంఠం కూడా నల్లగా ఉంటుంది, అందుకే అది నీలకంఠము అయ్యింది. ఈ విధంగా మనము 53వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 54వ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్న సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. శివాయ గురవే నమః.